Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే మన జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్ర ప్రభావం కూడా ఉంటుంది. మరి జీవితంలో నవగ్రహాలకు సంబంధించిన ఇబ్బందులకు వ్యక్తుల చెడు అలవాట్లు కూడా కారణం కావచ్చు. ఒక వ్యక్తి తన జీవితంలో అన్ని నియమాలను విస్మరించి ఆధునికత పేరుతో జీవిస్తుంటే జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అవి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తగ్గకపోతే ముందుగా మీరు మీ జీవితంలో దుఃఖానికి, దురదృష్టానికి ప్రధాన కారణమయ్యే కొన్ని అలవాట్లను వెంటనే విడిచిపెట్టాలి. మరి ఆ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధునికత పెరిగిన తరువాత చాలామందికి రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఉదయం లేటుగా లేవడం అలవాటు అయ్యింది. మీకు కూడా ఈ చెడు అలవాటు ఉంటే మీరు దీన్ని వెంటనే మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలా చేసేవారు చంద్రగ్రహానికి సంబంధించిన ఆగ్రహానికి గురవుతారు. తరచుగా మానసిక ఒత్తిడికి గురవుతారు. అటువంటి పరిస్థితిలో శరీరం, మనస్సుకి సంబంధించి ఇబ్బందిని నివారించడానికి రాత్రి సరైన సమయంలో నిద్రపోవాలి. అదేవిధంగా సరైన సమయంలో ఉదయం నిద్రలేవాలి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాత్రి భోజనం చేసిన తరువాత ఖాళీ పాత్రలను ఎప్పుడూ సింకులో ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఆర్థిక స్థితిని ప్రభావితం చేసే పెద్ద లోపంగా పరిగణించబడుతుంది. రాత్రి సమయంలో సింక్లో పాత్రలను ఉంచే వారిపై లక్ష్మీదేవి ఆగ్రహంగా ఉంటుంది. జీవితంలో ఎల్లప్పుడూ డబ్బు కొరత ఏర్పడుతుందని విశ్వాసం. ఇక కొంతమందికి ఇంట్లో లేదా బయట ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేసే అలవాటు ఉంటుంది. మరి ఆ అలవాటు కూడా మీకు ఉంటే వెంటనే ఈ అలవాటును మార్చుకోండి. ఇలాంటి అలవాటు ఉన్నవారు సమాజంలో గౌరవ మర్యాదలను కోల్పోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైనా ఎక్కడైనా ఉమ్మివేయడం వల్ల జాతకంలో బుధగ్రహ ప్రభావం చూపుతుంది. బుధదోషం ఏర్పడితే వ్యక్తి ప్రతిష్ట ప్రమాదంలో పడుతుంది. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో పెట్టుకున్న మొక్కలు ఎండిపోకుండా చూసుకోవాలి. రోజు మొక్కలకు ఎరువులు, నీరు ఇచ్చి సేవ చేయాలి. ఈ నియమాన్ని విస్మరిస్తే బుధగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎండిపోయిన మొక్క ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో వెంటనే ఆ మొక్కను ఇంటి నుండి తీసివేసి దాని స్థానంలో కొత్త మొక్కను నాటండి. ఇలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం తిన్న తర్వాత భోజనం చేసిన ప్రదేశంలో పాత్రలను అక్కడే వదిలేసే వ్యక్తులు చంద్రుడు, శని సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం తిన్న తర్వాత ప్లేట్ను తీసివేసి అందులో చేతులు కడుక్కోకపోతే జీవితంలో రకరకాల మానసిక, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అలాగే బాత్రూమ్ను కూడా ఎప్పుడూ మురికిగా ఉంచకూడదు. ఈ అలవాటు ఉంటే వెంటనే ఈ అలవాటును మార్చుకోండి. ఇలా బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే రాహుకేతువుల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మురికి బాత్రూమ్ కారణంగా ఆ కుటుంబ సభ్యులు ఆకస్మిక సమస్యలను, అనారోగ్యాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. ఇంకా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు, బూట్లు విప్పే అలవాటు ఉన్నా, లేదంటే పాదరక్షలు అక్కడ ఇక్కడ విసిరేసినట్లు చల్లాచెదురుగా ఉన్నా ఈ చెడు అలవాటు కారణంగా జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో పాదరక్షలకు సంబంధించిన ఈ చెడు అలవాటు కారణంగా వ్యక్తి శని సంబంధిత దోషాలను ఎదుర్కొంటాడు. అటువంటి పరిస్థితుల్లో బూట్లు, చెప్పులు సరిగ్గా ఉంచడం అలవాటు చేసుకోండి. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ చెడు అలవాట్ల కారణంగా మీ ఇంట్లో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఈ అలవాట్లు మీకు కూడా ఉన్నట్లయితే ఈ అలవాట్లను వెంటనే మార్చుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.